ఈ సంవత్సరము సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క 150 జన్మదిన ఉత్సవాలను దేశమంతా పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దేశంలో ఉన్నటువంటి ముఖ్యంగా యూత్ను టార్గెట్ చేస్తూ దేశభక్తి, ఐక్యత మరి సంకల్పము ప్రధానంగా యువతలో తీసుకురావాలనేటువంటి లక్ష్యంతో అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అక్టోబర్ 31 నుంచి నవంబర్ 25 వరకు ఈ యొక్క కార్యక్రమాలు పెద్ద ఎత్తున అన్ని ప్రాంతాలలో జరగాలని, అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి కళాశాల విద్యార్థులు, యువకులు, స్థానికంగా ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు, గౌరవ శాసనసభ్యులు అందరూ కూడా ఈ పాదయాత్రలో 3 రోజుల పాటు తమ తమ ప్రాంతాల్లో పర్యటించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మెడికల్ క్యాంప్స్ కానీ, fitness awareness programs, educational seminars and workshops, exhibitions, debate competitions, Swadeshi Bharat, Atmanirbhar Bharat pledge, దానికి సంబంధించినటువంటి ప్రోగ్రామ్ డ్రైవ్, నషాముక్తి యూత్ ప్లెడ్జ్, రకంగా అనేక కార్యక్రమాలు కూడా చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకుని ఈరోజు మనము ప్రధానమంత్రి గారు ఒక పిలుపునిచ్చారు. 1 లక్ష మంది యూత్ దేశానికి నేతృత్వం వహించడం కోసం సిద్ధంగా ఉండాలి, యంగ్ లీడర్స్ రావాలి. అంటే యంగ్ లీడర్స్ అంటే ఒక పొలిటికల్గానే కాదు, తమ తమ ఫీల్డ్లో నేతృత్వం వహించాలి. అది మీడియా ఫీల్డ్ కావచ్చు, ఇండస్ట్రీ ఫీల్డ్ కావచ్చు, లేకపోతే ఉమెన్ వెల్ఫేర్ యాక్టివిటీ కావచ్చు, లేకపోతే మహిళా సాధికారత కోసం పనిచేసేటువంటి యాక్టివిటీలో కావచ్చు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కావచ్చు, అగ్రికల్చర్ సెక్టార్ కావచ్చు. ఆ రకంగా అన్ని సెక్టార్లో కూడా 1 లక్ష మంది యూత్ లీడర్సు ముందుకొచ్చి దేశాన్ని మరి 2047లో ఏదైతే వికసిత్ భారత్ ఒక డెవలప్డ్ కంట్రీగా మనం ఎమర్జ్ కావాలనుకుంటున్నామో దానికి నేతృత్వం వహించాలి 1 లక్ష మంది అని చెప్పి ప్రధానమంత్రి గారు పిలుపునిచ్చారు. సర్దార్ పటేల్ జన్మస్థానమైనటువంటి కరంసద్ వారి జన్మించినటువంటి గ్రామము, అక్కడి నుంచి ఏదైతే స్టాచ్యూ ఆఫ్ యూనిటీ కేవడీలు ఏదైతే ఉందో 152 కిలోమీటర్లు ఒక నేషనల్ మార్చ్ అది జరుగుతుంది. ఆ మార్చ్కి అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని జిల్లాల నుంచి ఉత్సాహంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆ మార్చిలో పాల్గొనే విధంగా ఫైనల్ కార్యక్రమం ఉండే విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వము, వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి దేశం యొక్క సమగ్రత, సమైక్యత, దేశం యొక్క అభివృద్ధి, దేశం యొక్క సాధికారత ఇవన్నిటి విషయంలో కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా చర్యలు తీసుకుంటున్నాం.